Ready, steady, one, two,
दोनों और जरा पीछे से डरा।
इधर आ, इधर आ जा, इधर आ जा అమ్మా. నువ్వు ఇట్రా అమ్మా, నువ్వు ఇట్రా. నువ్వు రా. ఎవరు? ఏ, ఇదా పార్టీలు ఇట్రా.
Right, right. ఏ, చాగుతుంది.
నిలబడతలేవు క్లాస్.
కుడి కాలు పెట్టి లోపల
రక్తం పెట్టాలా ఫస్ట్?
ముందుగా 500 ఇచ్చేసి.
అచ్చా, ఇక జిల్లా అధ్యక్షురాలు ఇక్కడ దండేసి కొబ్బరికాయ కొడుతుంది. ఈ అగ్గిపెట్టె ఉందా? అగ్గిపెట్టె, పసుపు కుంకుమ పూజ చేసి.
ఆ పసుపు కుంకుమ.
ఆఫీస్ ఫుల్ సక్సెస్ కావాలి శేఖర్ అన్న. మరి ఫోటో. ఆ చైర్ జరుపు, అవి అటు జరుపు, అటు పెట్టేయి. భారతి, చైర్లు జరుపు, ఇదే చైర్ అటు పెట్టేద్దాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అటు షిఫ్ట్ చేసి.
పూజ చేస్తుర్రు, ఒక్కరన్నా బొట్టు పెట్టుకోలేదు.
లేవా, బొట్లు లేవా?
ఏడవైనాయి, పోయినాయి.
అరే, హల్లెలూయా.
ఏయ్, హల్లెలూయా అన్నవాడే పూజలే ఎంకమ్మా.
మంచికి రెండు రెండు పూలు. ఫోటోలు తీరా నాన్న.
రండి, రండి, కమాన్, కమాన్. వస్తున్నాయి ఫోటోలు.
రామ్మా నువ్వు.
జై బీసీ.
జై బీసీ.
జై బీసీ.
ఈ ముగ్గురిది.
అందరు ఫోటోలు కావాలి. ఒకరు తీస్తే సరిపోద్ది కూడా తమ్ముడు. ఏ బాబు, నువ్వు ఇట్రా నాన్న. కొబ్బరికాయ కొట్టమ్మా.
బీసీ ఎస్సీ ఎస్టీల నాయకత్వం. బీసీ ఎస్సీ ఎస్టీల నాయకత్వం. బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత. బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత.
కొబ్బరికాయ ఇది.
జై బీసీ.
అమ్మ, గిడ అగ్గిపెట్టె తీసుకురా.
చాలు, చాలు.
జర కొంచెం.
హలో సార్. ఇక్కడ వినోద్ సార్ ఉంది కదా.
हाँ, क्या बोले?
నేనే సార్.
గిన్నె అన్నద్దు, అన్న కొబ్బరికాయ కొట్టి, కొబ్బరికాయ కొట్టి ఇది పెట్టు. ఏం పెడతావు? ఏ కొద్దిగా కాగానే తీసేయి.
చలో.
కొబ్బరికాయ కొట్టు, కొబ్బరికాయ కొట్టు.
పూలు ఎక్కించి ఇక.
ఆ, కొబ్బరికాయ.
మంచిగా మొక్కు.
పెద్దగా ఇంకా పెద్ద ఆఫీస్ పెట్టాలి.
రైట్.
మంచి పెద్ద
బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ తీసేద్దాం.
అదొకటి ఇక్కడ కూడా పెట్టేసి.
ఏమో, అంత నా మీదకి వచ్చిందేమో కదా.
నువ్వు పువ్వులు ఇట్లా వేసిన.
గడబడి చేయగలరు.
ప్రొఫెసర్ నువ్వేమా?
రాజన్న దూరం దూరం
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై.
బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీల ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీల
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మంచికి రెండు రెండు వేసేయండి.
ఐక్యత.
వర్ధిల్లాలి.
అరే అటుపోకండి.
మంచికి రెండు రెండు వేసేయండి.
జై శంకరన్.
జై జై శంకరన్న.
జై శంకరన్న.
శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
అమ్మ ఉల్లాస్ స్టాక్ వేసేయమ్మ, రెండు రెండు పువ్వులు వేసేయి.
ఏ వర్దిల్లాలని ముచ్చట గట్టిగా తెలియదు మీ దగ్గర. అయిందా ఫోటో?
శంకులే.
అరే ఫోటోకి ఇది వస్తుంది మన దీని ఫోకస్ దాన్నే పడుతుంది.
పడండి పడండి. ఈయన ఫోటో మంచిగా రాలే జర, మా ఫోటో మంచిగా రాకుండా పర్లేదు.
ఏ అది ఆటోమేటిక్ వస్తుంది ఫోటో అది. కానీ
నికాల్ రే, సబ్కే నికాల్, ఏక్ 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 ఏక్.
అరే అవి స్వీట్ వాళ్ళు పెట్టలేదు జర పెద్ద మనిషి.
డబ్బాని పెడితే కదరా భయ్.
తినస్తుందా? డబ్బాలకి వెళ్ళి తీసుకోరాదు, మనం సెపరేట్ పెట్ట.
మీరు లేడీస్ ఒక గ్రూప్ ఫోటో దిగురు మంచిగా.
ఇట్లా లేడీస్ దిగుతారా?
నాయకుడు ఉంటే ఏం కాదు కదా.
నాయకుడా లో కన్నా నాయకుడా. ఒక డీజే, ఒక డీజే కూడా పెట్టలేదు.
సుజాత రా. ఏ సుజాత.
రామ్మా, రండి రండి అమ్మా. ఇది కొద్దిగా అటు పెట్టేసి, ఈ చైర్ అటు తీసుకోమ్మా ఉల్లాస్, అటు పెట్టి నువ్వు ఇట్లా, మీరు ఇట్రా, ఇట్రామ్మా, ఇట్రమ్మా, ఇటు జరగమ్మా.
సుజాత ఇచ్చారు.
నువ్వు ఉల్లాస్ అమ్మా, ఇట్రా, ఇటు జరగమ్మా.
రైట్, చలో రైట్,
ఇటే చూడరు అందరు. దండం పెట్టురే.
ఓకే, మీరు రండి ఇక.
మనసులో ఉండాలి భావం.
ఏ పటేల్, ఆ లేడీస్ అటు పోతారు, మీరు ఇటు రండి అమ్మ.
సరే.
మీరు చలో
చలో.
రైట్.
తీయలే ఫోటో.
ఆమె నంబర్ పెట్టాలా మరి? తీస్తానే ఫోటో. సరే సరే.
ఓకే. ఈరోజు నిజామాబాద్ నగరంలోని సుభాష్ నగర్ మళ్ళీ నిర్మల హృదయ స్కూల్ ఆపోజిట్లో మరి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించి జిల్లా కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి BC SC ST and minority కులాలకు సంబంధించిన అందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి రానున్న రోజులలో ఈ యొక్క రాష్ట్రంలో మరి బీసీ రాజ్యాధికారం కోసం పనిచేయడానికి ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వేదిక పనిచేస్తూ ఉంది. మరి అదేవిధంగా అన్ని కులాలు కూడా ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడానికి కూడా మేము ఈ యొక్క ఆఫీస్ను తీసుకోవడం జరిగింది. ఏదైనా చిన్న చితక కులాలు కూడా మరి వాళ్ళు వాళ్ళకి సంబంధించిన మీటింగ్ ఏమన్నా ఏర్పాటు చేసుకోవాలంటే కూడా మనకి ఇక్కడ ఈ యొక్క మన ఆఫీస్ ఉంది, ఇక్కడికి రావచ్చు. మరి ఎవరికి ఏ సమస్యలున్నా మా దృష్టికి తీసుకొస్తే మేము ఆ యొక్క సమస్యల పరిష్కారం కొరకు సంబంధిత అధికారులు కానీ నాయకుల దగ్గరికి కూడా తీసుకెళ్ళి వారి సమస్యలను కూడా పరిష్కరించే విధంగా పనిచేస్తాము. అదేవిధంగా రానున్న రోజులలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము 42% బీసీలకు రిజర్వేషను మరి గణాంకాలతో పాటు పూర్తిగా మరి ఇంకా ప్రజల లోపల ఇంకా విశ్వాసం అనేది లేదు. పూర్తి విశ్వాసం చూరగొన్న తర్వాతనే స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ డిక్లేర్ చేసే ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదో చూచూ మంత్రంగా చేసి మేము మీకు ఒక 42% ఇస్తున్నామని అంటే శాస్త్రీయంగా లేకుండా మరి ఏదైతే క్రమబద్ధీకరణ లేకుండా ఈ యొక్క ఉచితమైన హామీ ఇవ్వకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా ఉండాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఏది ఏమైనా 42% రిజర్వేషన్ డిక్లేర్ అయిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని చెప్పేసి మేము BC SC ST minority వేదిక తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. కొందరైతే బీసీలలో ఉన్న కొంతమంది మేధావులు అంటున్నారు ఇది శాస్త్రీయంగా లేదు, మీరు చెప్పేది అంతా అబద్ధం అని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు ముఖ్యమంత్రి గారికి ఒకటే ఒక విన్నపము, మీరు శాస్త్రీయంగా ఈ యొక్క 42% రిజర్వేషను పర్ఫెక్ట్ ఉంది అన్న తర్వాతనే ఎన్నికలకు పోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఈ బీసీ ఎస్సీ ఎస్టీలకు ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు రావు. కనీసం ఈ 42% రిజర్వేషన్ వల్ల మరి సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మీరు ఈ యొక్క రిజర్వేషన్లను పర్ఫెక్ట్గా ఇవ్వాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా కోరుతా ఉన్నాము. మరి మీరు మీకున్న చిత్తశుద్ధి ఏదైతే కామారెడ్డిలో 42% డిక్లరేషన్ అన్నారు, దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా కూడా ఈ వేదిక ద్వారా మిమ్మల్ని కోరుతా ఉన్నాము. జై బీసీ.